సార్, కూటమి పరిపాలన ఎలా ఉంది?
ప్రస్తుతం సంపద సృష్టిలో ఉన్నారు కదా, కనబడ కనబడిన వాడిని కనబడి బాగా చేస్తున్నారు. రేట్లు అవి బాగా పెరిగినాయి, రేట్ల మీద కంట్రోల్ లేదు. ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు, భయం వేస్తుంది. ఏదైనా అంటేనేమో ఏమన్నా అంటారేమో అని ప్రజలు భయపడుతున్నారు. తిరగబడే పరిస్థితి లేదు, అలానే అణిచిపెట్టుకునే పరిస్థితి లేదు. ఏదో రోజున ప్రజల్లో మాత్రం మార్పు గ్యారంటీ వస్తుంది. ఇది ఆరు హామీలు అమలు లేవు, ఏ ఏ పథకం కూడా అమల్లో లేదు. పింఛన్లు చాలా వరకు తీసేస్తున్నారట, వచ్చింది కట్ షార్ట్ చేయమని చెప్పి సీఎం గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అన్నాడు, ప్రశ్నించే పరిస్థితి లేదు ఇప్పుడు. ఇంకా ప్రజలు ప్రశ్నిస్తున్నాడు తప్పితే ఆయన ప్రభుత్వంలో ప్రశ్నలు ఏమీ లేవు. అమ్మఒడి కానీ విద్యాదీవెన కానీ ఏమీ లేవు. నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని ఎవరినైనా చెప్పారు తప్పితే అది ఆచరణ శూన్యం. ప్రభుత్వ పాఠశాలను పట్టించుకునే నాదుడు లేడు. మళ్ళీ యథారాజా తథా ప్రజ రెడ్డి వచ్చి మొదలలాగా ఉంది ప్రభుత్వ పాఠశాలలో చదువు. అది.